ఇది గర్భగుడిలో ఆడవాళ్ళు ఎందుకు పూజ చేయకూడదు అనే దానికి ఒక ప్రశ్నకు కొన్ని ఆన్సర్స్ కొన్ని స్థలాల్లో ఉన్నాయి, కొన్ని స్థలాల్లో లేదండి. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంటుందంటే అండి, మీకు వీళ్ళకి ఋతుచక్రం అవుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రతి నెల ఆ 3 రోజులు వెళ్ళలేరు. ఆ సమయంలో ఆరాధన ఎవరు చేయాలి? అందుకని ఆ వృత్తి దీనికి వచ్చింది. కానీ కేరళలో చెంగనూరు భగవతి క్షేత్రం అని ఉంది. ఆ ఋతుచక్ర సమయంలో ఆడవాళ్ళే గర్భాలయంలోకి వెళ్ళి పూజ చేస్తారు. కొన్ని స్థలాల్లో ఉంది, కొన్ని స్థలాల్లో లేదండి. శక్తి ఆరాధన అంతా కూడాను ఎక్కువ శాతం పల్లెటూరులో అంతా చూస్తే ఆడవాళ్ళే చేస్తూ ఉంటారు. కాబట్టి చెయ్యకూడదని ఎక్కడా లేదండి. ఇంకా చక్కగా శ్రద్ధగా చేసేది ఆడవాళ్ళే. కాబట్టి ఆడవాళ్ళు చేయకూడదని ఎక్కడా కించపరిచినట్టు ఎక్కడా లేదండి. శక్తి లేకపోతే, అమ్మ లేకపోతే అయ్యే ఎక్కడండి? అమ్మ దయ ఉంటే అన్ని దయ ఉంటుంది. కాబట్టి ఆరాధనలు చేయొచ్చండి, తప్పు లేదు. కానీ దానికి ఒక రిస్ట్రిక్షన్స్ అనేది ఉంటుంది కాబట్టి ఆ రిస్ట్రిక్షన్స్ని ఫాలో అవుతూ చేయండి. అందరూ పూజ చేయాలి, వీరు వారు చేయకూడదు. ఎవరికి ఆకలి ఉంటే వాళ్ళు దేవుణ్ణి మొక్కాలి. ఎవరు పూజ చేస్తారంటే నాన్నగారు పూజ చేస్తారు, నేను టీవీ పెట్టుకుని కూర్చుంటాను, నేను బాత్రూంలో ఉంటాను, లేకపోతే నేను పడుకుంటానంటే కాదు. ఎవరికి ఆకలి అయితే వాళ్ళు పూజ చేయాలి, ఎవరికి అనుగ్రహం కావాలంటే వాళ్ళు పూజ చేయాలి. ఎవరు పూజ చేస్తే వాళ్ళకే అనుగ్రహం. మీ కంచంలో ఉన్న తిండి మీరు తింటే కడుపు నిండుతుందా? మీ అబ్బాయో మీ అమ్మాయి తింటే కడుపు నిండుతుందా? కాదు కదా. ఎవరి కంచంలో ఉన్న తిండి వాళ్ళే తినాలి. కాబట్టి ఎవరు పూజ చేస్తే వాళ్ళ అనుగ్రహం. ఏమండి మేము పూజ చేయమండి, మాకు భక్తి లేదంటే నీ కర్మ. ఎస్, బొమ్మలు అనేదానికి వచ్చేటప్పటికి దుష్టశక్తులు అనేది భూత ప్రేత పిశాచాలు కాదండి. అవన్నీ ఒకప్పుడు ఉండేవని అంటారు. కానీ మన యొక్క చూపు ఉంటుంది చూసారా, ఆహా వీళ్ళు ఇలా ఉన్నారే, వీళ్ళు ఇలా ఉన్నారే, వీళ్ళు ఇలా ఉన్నారే అని చెప్పి చెప్తుంటారు చూసారా. కంటి చూపే దుష్టశక్తులండి. కాబట్టి మనల్ గురించి గోవర్గా గొప్పలు చూపించుకుని ఇంటికి రాగానే ఆహా మా ఇంట్లో ఇది చూడండి అది ఉంది చూడండి చెప్పకండి, అవే దుష్టశక్తులు. దుష్టశక్తిని మీరు ప్రత్యేకించి పిలవక్కర్లేదు, మీరే దుష్టశక్తిగా మారి మీలో ఉన్న గొప్పలని చెప్పడంతో వాళ్ళు మీ మీద ఈర్ష్య పొందుతున్నారు. ఒకప్పుడు డైనోరా టీవీ ఉండేది, ఐడియా ఉందా? అలాగే మనమే ఆ దుష్టశక్తులు మనం పిలుస్తున్నట్టు మన గొప్పలు చెప్తున్నాం. కాబట్టి చిన్న చిన్న బొమ్మలు అంటే ఇక్కడ ఇలా కూడా కొన్ని ఉన్నాయండి. ఇంటి ముందర అందరూ ఒక రాక్షసి బొమ్మ పెడతారు. చిన్న చిన్న పిల్లలు ఆ గల్లీలో ఉంటారు. ఎవరైనా రాక్షసి బొమ్మను చూసి భయపడతారు. మరి మీ ఇంటికి అది మంచిదా చెడుదా అంటే మీ ఇంటి ముందర ఒక మంచి ఒక ఫ్లవర్ బొకే పెట్టండి, అందరూ చిరునవ్వుతో చూస్తారు. అదే దైవశక్తి. ఆ దుష్టశక్తిని మనమే బొమ్మగా రూపంలో తీసుకొచ్చి పెడుతున్నాం. కాబట్టి ఇలాంటివన్నీ అవాయిడ్ చేయండి. ఈ పనికిరాని వేలాడదీయడం, అవన్నీ చేయకండి. చేతి నిండా కంకణాలు కట్టుకోవడాలు, ఇవే దుష్టశక్తులు. ఇవన్నీ అవాయిడ్ చేస్తే చాలు, దైవానుగ్రహం కంప్లీట్గా మీతోనే ఉంటుంది. విజయోస్తు.